నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని ICDS కార్యక్రమం కార్యాలయంలో అంగన్వాడీ వర్కర్లకు ప్రభుత్వం అందిస్తున్న స్మార్ట్ ఫోన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా kovur mla వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీలకు, చిన్నారులకు తల్లులా సేవలు అందిస్తున్న అంగన్వాడీ వర్కర్లంటే తనకు ఎంతో గౌరవమని ఎమ్మెల్యే అన్నారు. cm chandrababu సహకారంతో మూడు వందల ఇరవై అంగన్వాడీ వర్కర్లకు అధునాతన స్మార్ట్ ఫోన్లు ఆమె అందజేశారు.
వాళ్ళకి కొంతమంది చదువుకొని ఉంటారు, కొంతమంది చదువుకోలేకుండా ఉంటారు. వాళ్ళ వాళ్ళ శరీరం మీద వాళ్ళకే అవగాహన లేనటువంటి గర్భిణీ స్త్రీలకు కూడా వాళ్ళ మీద వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి పౌష్టికాహారాలు ఇచ్చి పుట్టబోయే బిడ్డని భద్రంగా రక్షించి వాళ్ళ చేతుల్లో పెడుతున్న anganwadi workers అంటే నాకు ఎంతో గౌరవం. అదేవిధంగా ఆ పుట్టిన బిడ్డని తిరిగి మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళ చేతుల్లో పెడితే వీళ్ళు ఆలు వాళ్ళ చేత పలికించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ కష్టాన్ని గుర్తించారు. ఇంతకు ముందు మీరు గత ప్రభుత్వంలో anganwadi workers అందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది, అయినా ఎవరు పట్టించుకోలేదు. మీ అందరూ ఆ రోజు రోడ్డు మీదకి వచ్చినందువల్ల మీ అందరి మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా తొలగించాలి. వాళ్ళు లేకపోతే మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కానీ చిన్న బిడ్డ కానీ ఎంతో అవస్థ పడతారు అని చెప్పి నేను అసెంబ్లీలో కూడా మీ గురించి ఆ కేసులు తొలగించాలి అని అడగడం జరిగింది. అందుకు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.